హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పరిశీలించి చూసుకోండి. కోర్టులు కూటమికి, చంబాకి, చచ్చిన డ్రామోజీకి ఎంత కోవర్టులు. జగన్ ఇంతవరకు ఆ నేరం అయితే నిరూపించబడలేదు. బయటకు వచ్చి కూడాను 10 ఏళ్ళు దాటినట్టుంది. 2013లో బయటకు వచ్చినట్టున్నాడు 16 నెలల జైలు తర్వాత. 2014లో పోటీ చేసి ఓడిపోయాడు. 2019లో పోటీ చేసి గెలిచాడు. అప్పుడు ట్యాంపరే, అంతకుముందు ట్యాంపరే, 2009 నుండి ఎప్పుడూ ట్యాంపరే. ఎవరి గెలుపోటములకు కారణాలు వారివి. వాటి గురించిన విశేషణలు, విచారణలు, విశ్లేషణలు, especially the analysis I have given in previous videos. 2024లో చిత్తుగా ఓడిపోయాడు, బాగా ఎక్స్పోజ్ అయ్యేటట్టుగా. ఈవీఎం ట్యాంపరింగ్ పై కారణాలు చిరిగిపోయి మరీ ఎక్స్పోజ్ అయ్యేట్టుగా ఓడిపోయాడు. అతడు ఇప్పటికీ విదేశాలకు వెళ్ళాలంటే కోర్టు అనుమతులు తీసుకోవాలి. అదే చంబా క్విడ్ ప్రో కేసులు అయితే కొట్టివేయబడ్డాయి. డ్రామోజీ మార్గదర్శి కేసులు కొట్టివేయబడ్డాయి. కొడుకులైతే మాకు నిమిత్తం లేదు, అతడి ఆస్తులతో నిమిత్తం ఉంది కానీ అక్రమాలతో నిమిత్తం లేదు అని అంటే ఒప్పుకుండే దగ్గర ఉన్నాయి కోర్టులు. Antonio Maino, the bar girl alias Sonia, ఆవిడ కేసులు ఆవిడ యథేచ్ఛగా వెళ్ళొస్తూ ఉంటుంది విదేశాలకి. కోర్టుకి చెప్పే వెళ్తుందో చెప్పకుండా వెళ్తుందో. ఆమె కొడుకు పప్పు రాహుల్ గాంధీ, గాంధీ అని రాహుల్, that man also చిటికి మాటికి పోయి వస్తూ ఉంటాడు. అతడి మీద కొన్ని కేసులు ఉన్నాయి, అతడు బెయిల్ మీదే ఉన్నాడు. కోర్టు అనుమతి తీసుకుంటున్నాడో లేదో ఎవరికి తెలియదు. చిద్దు చిదంబరం, ఇలాంటి శతకోటి మంది రాజకీయ నేరగాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ యథేచ్ఛగా తిరగనిస్తూ దస్తగిరులు కాలు మీద కాలేసుకొని మరి నేను నేరగాడినే కానీ అప్రూవర్ని కాబట్టి I'm the great అంటూ ఇంటర్వ్యూలు ఇస్తుంటే టీవీలన్నీ వాటిని చక్కగా ప్రసారం చేస్తూ ఉంటే అందరూ ఫ్యాన్ల కింద కూర్చొని చూస్తూ ఉంటే ఇది చూపించడం లేదా కోర్టులు ఎంత పనికి మాలినగా, ఎంత అసమర్థంగా, ఎంతగా ఫెయిల్ అయ్యాయో? ఈ కోర్టులు పోసాని కృష్ణమురళి అనేవాడు డబ్బా వాగుడు వాగాడు, అతడిది అది తప్పే, దాని కర్మఫలమే అనుభవిస్తున్నాడు, అతడి పట్ల నాకేమీ సానుభూతి లేదు. కానీ అతడిలాగే వాగిన అచ్చెన్నాయుడు, అయ్యన పాత్రుడు, పీకే పొట్టకుండేసుకుని ఊగుతూ ఎన్ని కూతలు కూశాడో, నువ్వెవడివి జగన్, నిన్ను అధపతాళానికి తొక్కేస్తా అంటూ ఇంకా ఇంకా నీచమే చంబాలు, నీ అమ్మ మొగుడిచ్చాడా అని. ఇక చంబాకు అతడి బూతులకైతే, అతడి రెడ్ బుక్కైతే అంతే లేదు ప్రస్తుతం కాలం నడిపిస్తున్నది గనుక. మరి వీళ్ళందరికీ ఎవరికి శిక్షలు ఎందుకు లేవు, అరెస్టులు ఎందుకు లేవు? That's why ఇది ఫెయిల్డ్ రాజ్యాంగం.
అసలు ఆచరణలో ఫెయిల్ చేసేటందుకే రాయబడింది. కాకపోతే ఇప్పుడు ఎక్స్పోజ్ అవుతుంది. ప్రతి కామన్ మ్యాన్కి ప్రాక్టికాలిటీలోకి, జీవనానుభవంలోకి వస్తుంది. ఇది నాకు ముందే అనుభవం అయి ఉన్నది. దాన్నే నేను ముందటి వీడియోలో రెడ్ బుక్ ఇప్పుడు కాదు ఎప్పుడో ఉన్నది అని ఒక వీడియోలో చెప్పాను. కాబట్టి గమనించి చూసుకోండి. కోర్టులు ఎవరికీ న్యాయం చేయవు. సామాన్యులకైతే ఆలస్యంగా చేస్తాయి, అది అన్యాయం క్రిందే లెక్క. కాలానికి సకాలంలో రాని తీర్పు అన్యాయమే, అది న్యాయానికి తీర్పు కాదు. ఇక డబ్బులు పుచ్చుకొని చెప్పాను కదా, ఒక ఈ దేశపు పిఎం కంటే కూడా ఒక మున్సిఫ్ జడ్జి కూడా బలమైన వాడే, వాణ్ణి నడిపేవాడు అంతకంటే బలవంతుడు. కాబట్టి కోర్టులు నమ్ముకుని కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదకండయ్యా సామాన్యులారా. ముందు సమస్యని అర్థం చేసుకుంటే, సమస్యని గుర్తిస్తే మొదట పరిష్కారం ప్రారంభమైనట్టే. సమస్యనే గుర్తించినప్పుడు ఇక పరిష్కార ప్రసక్తి ఎక్కడా? కాబట్టి వ్యవస్థలు విఫలమయ్యాయి, రాజ్యాంగం విఫలమైంది. విఫలం చేసేటందుకే అది విఫలంగా ఉండాలి, కన్నాల జల్లెళ్ళ ఉండాలి, అందులోంచి తమ బలం నడవాలి అని రచింప చేసిన, అమల్లోకి తెచ్చిన రాజ్యాంగం ఇది. దీని వెనక ఉన్నది గూఢచర్యమే. అప్పటికి సిఐఏని బలంగా చూపెట్టారు, కానీ సిఐఏలకి, మోసాదులకి, M5లకి, మెస్లకి అన్నింటికీ వెనక ఉన్నది, అన్నింటినీ ఆడించింది ఒక వంశపారంపర్య గూఢచర్య వలయం. దానికే నేను నకిలీ కణిక వ్యవస్థ అని పేరు పెట్టాను. దాని అంతిమ వారసుడు ఇటీవల చచ్చాడు డ్రామోజీ. వాణ్ణి అలా కంసుడు భయంతో చచ్చినట్టు, కంసుడు వాడికి చావు తెలుసు, మనందరికీ కూడా తెలుసు ఏదో రోజు చావు వస్తుందని. కానీ కంసుడికి ఎప్పుడు వస్తుందో తెలుసు, ఎలా వస్తుందో తెలుసు, ఎవరి మూలంగా వస్తుందో తెలుసు. ఆ శరీర వాణి చెప్పిన దానికి నిత్యము భయపడుతూ దేవకి పెళ్లి నాటి నుండి దేవకి అష్టమ గర్భం జనించే వరకు, ఆ గర్భంలో జనించినటువంటి శ్రీకృష్ణుడు వచ్చి తనని సంహరించే వరకు ప్రతి క్షణము చావుకు భయపడుతూనే బ్రతికాడు వాడు. ప్రతి క్షణము చస్తూనే బ్రతికాడు. దాన్ని ఏ అంబిగారి రాజ్యాంగము వేయలేదండి, కాలం మాత్రమే వేయగలదు. కాబట్టి ఆ చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని, కర్మఫల చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని పివిజి చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నాడు. దాన్ని బోల్డ్ సినిమాల్లో జోకులేశాడు డ్రామోజీ. దాని పదును తెలిసాక నోరు మూసుకున్నాడు. తదుపరి సినిమాల్లో ఆ జోకులు రాలేదండోయ్.
ఎందుకంటే అనుక్షణం భయంతో బ్రతుకుతూ, అనుక్షణం చస్తూ వాడికి బాగా అర్థమైంది చట్టం తన పని తను చెయ్యడం అంటే ఏమిటో. ఇది 2008లో కౌ రిలీజ్ చేశాక, అమ్మ ఒడి రిలీజ్ చేశాక, కౌ రిలీజ్ చేసినప్పుడు CIA, KGB, Mossad, M5, mess, ISI ఈ ఘట్టాలందరికీ తెలిసింది. తొక్కలోది తమ ఏజెన్సీలు కారు, డ్రామోజీగాడి వంశపారంపర్య వలయమే ఏజెన్సీ, తాము ఏజెంట్లు మాత్రమే అని. అది తెలిసిన తర్వాత నుండి బాహాటంగా చస్తూ బ్రతికాడు డ్రామోజీ. అది తెలియడానికి ముందు తన వలయం తెలిసిందా తెలియలేదా అని నిత్య శంకలతో, నిత్యం భయంతో చచ్చాడు, అచ్చం కంసుడిలాగానే. వాడు నిరంతరము అన్ని కోణాల్లో అన్ని క్షణాల్లో చావుని చూశాడు. తినలేదు, తాగలేదు. జైల్లో ఉన్నా దేవకి వసుదేవులే సుఖంగా ఉన్నట్టు లెక్క. మరణ భయం లేకుండా ఉన్నారు. వీడైతే మరణ భయంతోనే ఉన్నాడు. ఆ కంసుడి బ్రతికి బ్రతికి చచ్చాడు. వాణ్ణి చచ్చాడు కాబట్టి వాడి గురించి మాట్లాడకూడదు. అసలు సన్యాసులు మీకు రాజకీయాలు ఎందుకు? పుట్టింది మొదలు చచ్చే వరకు, బర్త్ సర్టిఫికేట్ నుండి డెత్ సర్టిఫికేట్ వరకు, ఆశ్రమాల రిజిస్ట్రేషన్ల దాకా, మా కుటీరాల రిజిస్ట్రేషన్ దాకా రాజ్యాంగంతో ముడిపడి ఉన్నప్పుడు రాజ్యాంగం గురించి రాజకీయాల గురించి ఎందుకు మాట్లాడకూడదు? అసలు మురికంతా ధర్మగ్లాని చేస్తోందే రాజ్యాంగమైనప్పుడు, రాజకీయమైనప్పుడు దాన్ని టచ్ చేయకుండా దాన్ని ఎలా శుభ్రం చేస్తాం? ఎంత చక్కని కోట గోడ. సన్యాసులం మేము రాజకీయాలు మాట్లాడకూడదా? అసలు రాజకీయాలు శుభ్రం చేయాల్సిందే మేము. శుభ్రం చేయవలసి ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడకుండా ఎలా ఉంటాం? మెదడు లేని నారాయసులకి ఇది అర్థం కాదు. వాగుడు మాత్రం ఎక్కువ కాబట్టి బొల్లి నాలుకలు వేసుకొని పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటారు. కాబట్టి నారా ఇష్టులందరికీ నాయకుడమైనటువంటి ఇప్పుడు డ్రామోజీ సీట్లోకి అనివార్యంగా ప్రమోట్ అయినటువంటి చంబా, చెక్ your self. మీరు చెప్పే ఏ డొల్ల రాజకీయాలు మిమ్మల్ని దండించకుండా, మిమ్మల్ని శిక్షించకుండా, మిమ్మల్ని ఉరికించి సామాన్యుల చేత తన్నించకుండా ఆపలేవు. కాచుకో చేతనైతే. ఎందుకంటే చెప్పకుండా వెన్నుపోటు రాజకీయాలు మీవి, చెప్పి తన్నడం మాది. అందుకే మీది కుట్ర, మాది యుద్ధం. 1992లోనే చెప్పాం చావదంతామని. కాబట్టే నీ చేత నీకు సగం సగం చెప్పి నీ చేత వెన్నుపోటు పొడిపించాడు ఆ సీనియర్ ఎన్టీ రామారావుకి డ్రామోజీ.
ఇప్పటికీ నీకు తెలిసింది అరాకొర. అసలు వాడికే తెలిసిందే పదే పది స్ట్రాటజీలు. ఎవడికి తెలియనప్పుడు ఆడదాన్ని ఆకలిని అడ్డం పెట్టుకుని కుట్రలు పన్నడమే తెలివైతే చెప్పి తన్నడం ఎంతటి మేధస్సో నీకు ఈ జన్మకు కాదు కోటి జన్మలెత్తినా అర్థం కాదురా. ఇసుక ఇజినరీ, డ్రామోజే బిరుదిస్తే ఎలిగిన ఇజినరీ, ఇప్పుడు పళ్ళు గిట్టగరిచి ఏడుస్తున్నటువంటి ఎర్రిబాగుల చంబా, check yourself and ask your చంబాకు మందలదిరి మాలోకం idiotic son, the writer of Red Book, the so called, to check himself, as well as your people to check themselves, to use the tongue and the keyboard and the fingers on the keyboard. That's it. Otherwise నీ గోడలు జారుతాయి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హము, ఆలోచనార్హము అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW. భవిష్యత్తు తరాల కోసం, మానవతా ధర్మం కోసం, ప్రకృతి ప్రశాంతత కోసం మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా సామాన్యులందరికీ స్వాగతిస్తూ thank you for watching.